రిపోర్ట్ స్కూల్ స్కూల్లో పనిచేస్తే రిపోర్ట్ పెడతారు.
మీరు వచ్చి మాట్లాడుతున్నా ఏం పట్టించుకోడు. ఆ పెట్టని పెట్టనీరు ఏం చేస్తారో చేయరు.
ఏదో మంచితనానికి
సార్ మీరు మా- సార్ మీరు ఇవాళ వచ్చి మీరు మాట్లాడుతా అన్నారు.
కాదు.
ఎందుకు మరి మేము మాట్లాడతాం?
సార్ మీరు మాట్లాడుతా అన్నారు కదా, ఆగండి.
ఆ సోమన్న పిటిషన్ ఇస్తాడు.
ఆ ఇరి ఇరి
అరే ప్రభుత్వ భూమిలో గోడ కట్టుకొని మా సొంతం అంటే నడుస్తుందా? ఆడ ఎస్ఐ గారు ఆర్డర్ను మీరు ధిక్కరిస్తున్నారు.
ప్రభుత్వ భూమి ఇది.
వాడు ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోర్రి, గోడ కట్టడానికి లేదు. ఏదైనా ఉంటే మీరు కోర్టులో చూసుకోవాలి.
మీ కట్టి రెండు నెలలు అవుతుంది కదా సారు.
రెండు నెలలు కాదు, ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ వచ్చింది.
ఆ ఇప్పుడు ఎందుకు కూలగొడతారు? మరి ఆయన ఎందుకు కూలగొట్టలే?
ఏమే ఉర్రామమ్మా నీతోటి?
ఆ మేమే వరకుండే ఇప్పుడు రెండు నెలలు అవుతుంది మేము కట్టి.
ఏ ఆగా, నువ్వు నువ్వు గవర్నమెంట్ లో పనిచేస్తున్నావు, నువ్వు చెప్తున్నట్టు కాదు.
ఆ చేస్తానా సారు? అందుకనే మీరు రావాలని చూసిరా?
ఏవే
ఆ?
గోడ ప్రభుత్వ స్థలంలో గోడ కట్టి
సార్ ప్రభుత్వ మేము కట్టినాం, నిన్న వచ్చి పిటిషన్ కూడా ఇచ్చినాం కదా, మళ్ళీ మీరు మీరు వచ్చి మాట్లాడుతా అన్నారు కదా, మాట్లాడి తీసేయబోయారా?
లేదు. గోడది ఎందుకు అట్లే అవుతా నిలబడతారు? ఏ ఇల్లు కట్టినాడు గోడ కడతారు. అరే ఏందే ఆడ ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది?
ఉంటది వీడది.
రిమాండ్ అవుతారు వీళ్ళిద్దరు, మీకు తెలియదు. డబుల్ బెడ్రూమ్ లో కూడా గొడవ చేసిర్రు, వీడియో ఉన్నది,
ఎవరు ఎవరు మేమేం చేయలే సార్. మీరు కావాలని మా మీద కక్ష చూస్తారు.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
మీరు కావాలని మా మీద పెడతారు కానీ పెట్టి మీరు కావాలనే చేస్తారు.
కావాలని ఎవరు పెడతారు? మీరేమన్నా ఎవరు ఎవరు
మీరు కావాలనే వాళ్ళని ఒకటి ఉన్నోళ్ళు కదా, వాళ్ళు డబ్బులే కదా.
రిపోర్ట్ స్కూల్ స్కూల్లో పనిచేస్తే రిపోర్ట్ పెడతారు.
మాట్లాడుతున్నా ఏం పట్టించుకోడు. ఆ పెట్టని పెట్టనీరు ఏం చేస్తారో చేయరు.
ఏదో మంచితనానికి
సార్ మీరు మా- సార్ మీరు ఇవాళ వచ్చి మీరు మాట్లాడుతా అన్నారు.
కాదు.
ఎందుకు మరి మేము మాట్లాడతాం?
సార్ మీరు మాట్లాడుతా అన్నారు కదా, ఆగండి.
ఆ సోమన్న పిటిషన్ ఇస్తాడు.
ఆ ఇరి ఇరి
అరే ప్రభుత్వ భూమిలో గోడ కట్టుకొని మా సొంతం అంటే నడుస్తుందా? ఆడ ఎస్ఐ గారు ఆర్డర్ను మీరు ధిక్కరిస్తున్నారు.
ప్రభుత్వ భూమి ఇది.
వాడు ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోర్రి, గోడ కట్టడానికి లేదు. ఏదైనా ఉంటే మీరు కోర్టులో చూసుకోవాలి.
మీ కట్టి రెండు నెలలు అవుతుంది కదా సారు.
రెండు నెలలు కాదు, ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ వచ్చింది.
ఆ ఇప్పుడు ఎందుకు కూలగొడతారు? మరి ఆయన ఎందుకు కూలగొట్టలే?
ఏమే ఉర్రామమ్మా నీతోటి?
ఆ మేమే వరకుండే ఇప్పుడు రెండు నెలలు అవుతుంది మేము కట్టి.
ఏ ఆగా, నువ్వు నువ్వు గవర్నమెంట్ లో పనిచేస్తున్నావు, నువ్వు చెప్తున్నట్టు కాదు.
ఆ చేస్తానా సారు? అందుకనే మీరు రావాలని చూసిరా?
ఏవే
ఆ?
గోడ ప్రభుత్వ స్థలంలో గోడ కట్టి
సార్ ప్రభుత్వ మేము కట్టినాం, నిన్న వచ్చి పిటిషన్ కూడా ఇచ్చినాం కదా, మళ్ళీ మీరు మీరు వచ్చి మాట్లాడుతా అన్నారు కదా, మాట్లాడి తీసేయబోయారా?
లేదు. గోడది ఎందుకు అట్లే అవుతా నిలబడతారు? ఏ ఇల్లు కట్టినాడు గోడ కడతారు. అరే ఏందే ఆడ ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది?
ఉంటది వీడది.
రిమాండ్ అవుతారు వీళ్ళిద్దరు, మీకు తెలియదు. డబుల్ బెడ్రూమ్ లో కూడా గొడవ చేసిర్రు, వీడియో ఉన్నది,
ఎవరు ఎవరు మేమేం చేయలే సార్. మీరు కావాలని మా మీద కక్ష చూస్తారు.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
మీరు కావాలని మా మీద పెడతారు కానీ పెట్టి మీరు కావాలనే చేస్తారు.
కావాలని ఎవరు పెడతారు? మీరేమన్నా ఎవరు ఎవరు?
మీరు కావాలనే వాళ్ళని ఒకటి ఉన్నోళ్ళు కదా, వాళ్ళు డబ్బులే కదా.